వైసీపీ గోండాలు పార్టీ మారి అచ్చొచ్చిన ఆంబోతుల్లా ప్రజలపై పడుతున్నారు పార్టీ మారినంత మాత్రాన ఆంబోతులు ఆవులైపోవు ప్రభుత్వం నాయకులు చర్యలు తీసుకోకపోతే బాధిత ప్రజలే చాటలు తిరగబడే రోజు అని మాజీ డీజీ ఏబిటేశ్వరరావు అన్నారు ప్రజల్ని కాల్చుకు తినే పరిస్థితి వస్తుంది అని అంటే ఇక దీన్ని సహించే పరిస్థితి లేదు ప్రభుత్వం దీనికి సంబంధించిన అధికారులు సంబంధించిన ప్రజాప్రతినిధులు తగిన చర్యలు తీసుకుంటారా తీసుకోండి లేకపోతే ఈ వైసీపీ గూండాల మీద మహిళలే చాటలు చెప్పులు చీపుళ్ళు పట్టుకుని ఎగబడాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం కష్టపడి ఎన్నో దుర్మార్గాలు సహించి ఎంతో అణచివేతను సహించి ఐదు సంవత్సరాలు ప్రాణాలు ఉగ్గబట్టుకుని కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకుంటే మళ్ళా అదే వైసీపీ గుండాలు పార్టీ మారి ప్రజల మీద స్వైరవిహారం చేస్తా అంటే అచ్చోసిన అనుమతుల్లాగా మీదకు వస్తా అంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక గ్రామస్తుడుగా ఆమెకు జరిగిన అన్యాయాన్ని చూసి సహించలేక ఈ రోజున మండల ఆఫీస్కి వెలుగు ఆఫీస్కి వచ్చి దీని గురించి రిప్రజెంటేషన్ చేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తాం పార్టీ మారినంత మాత్రం ఆంబోతులేమి ఆవులైపోవు అదే పార్టీ మారిని అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు వాళ్ళకి పని పాట లేదు తెల్లారితే బ్రోకరిజం తెల్లారితే పైరవీలు తెల్లారితే డబ్బు సంపాదన దారిగా అర్థం అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా తెలుగుదేశం ఆఫీసు చుట్టూ తిరుగుతా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరు నేర్పించాలా ఎవరు నేర్పించి డబ్బులు సంపాదించాలా అనే పని ఇంకొకటి లేదు వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా నాడు ప్రజలు అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతటం వాళ్లే చర్యలు తీసుకోలే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నాను ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఈ వైసీపీ గూండాలని సహించే పరిస్థితి అయితే ఆ ఓపిక మాలో లేదు ఇప్పుడు చెప్పారు కదా వైసీపీ గూడాలు పార్టీ మరి టీడీపీలోకి వచ్చారు వాళ్ళకి మొత్తం పెత్తనం మొత్తం అన్ని శాఖల మీద అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తా ఉంది ఇది అయిపోయిన తర్వాత ఒక మహిళ మీద ఒక మహిళ మీద ఏ మాత్రం భయం గాని సిగ్గు కానీ లేకుండా ఆమెను దారిగా పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో వాళ్ళ పోలీస్ స్టేషన్ పోయి కూడా అడుగుతా అడగడానికి నిశ్చయించుకున్నాం అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ ని ఆటో డ్రైవర్ ని పట్టుకుని కొడితే వాళ్ళని వాళ్ళని ఎలుగు ఆఫీసు తీసుకెళ్ళడానికి నువ్వాడోరా అని చెప్పి పట్టుకుని పొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు వీటన్నిటి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ వెళ్ళి వాళ్ళ కేసుల పరిస్థితి ఏంటి అనేది అడగడానికి కూడా వెళ్తున్నాం ఈ వెలుగు ఆఫీసులో జరిగినటువంటి ఒత్తిళ్లు ఎవరి ఒత్తిడి వల్ల ఒక బుక్ కీపర్ అన్యాయంగా తీసేయడానికి ప్రయత్నం చేశారో వాళ్ళే సమాధానం చెప్పాలి అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం తదుపరి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు పార్టీకి చెడ్డ పేరు చేస్తున్నారు కాబట్టి మంత్రి గారు దృష్టికి తీసుకెళ్తారా లేదంటే అధిష్టానం దృష్టికి మీడియా ద్వారా చెప్తున్నారు మంత్రి గారి దృష్టికి వెళ్తాదని ఆశిస్తున్నారు పేర్లేదని చెప్తారా వైసీపీ ఇందులో ఉన్నాయి పేర్లు కలగర శివసాయి అన్నిటికీ ముఠాకి నాయకుడు వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులు మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారి తనం అదే గోండాయుధం చేస్తున్నారు ఇబ్బంది అని చెప్పిన గ్రూపులు తొమ్మిది గ్రూపుల కంప్లైంట్ చేశారు అందులో నాలుగు గ్రూపులు డిఫాల్టర్ గ్రూపులు మిగిలిన ఐదుగురిని కూడా బలవంతాన్ని సంతకాలు పెట్టించారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ సరైన విచారణ జరిపితే వాళ్ళు ఏం జరిగిందో చెప్తారు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ